మా కూటమి అధికారంలోకి వస్తే నగరంలో టూరిజం అభివృద్ధి, గోదావరి రివర్ ఫ్రంట్ ఏర్పాటు చేస్తామని రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. ఈ మేరకు ఆయన the Rajahmundry press క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఇటీవల ఆయన విడుదల చేసిన మేనిఫెస్టోని అంశమై రాజమండ్రి టూరిజం హబ్పై డిక్లరేషన్ ప్రకటించి మీడియాతో మాట్లాడారు. తమ ప్రభుత్వ హయాంలో అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్తో గోదావరి రివర్ ఫ్రంట్ నిర్మాణానికి నిధులు మంజూరు చేయిస్తే వైకాపా పాలకుల నిర్లక్ష్యం వల్ల అవి వెనక్కి వెళ్లిపోయాయన్నారు. తాము అధికారంలోకి వచ్చిన తర్వాత గౌతమి ఘాట్, సరస్వతి ఘాట్, పుష్కర ఘాట్లు పివి నరసింహరావు పార్క్ మీదుగా అనుసంధానం చేసి రివర్ ఫ్రంట్ అభివృద్ధి కృషి చేస్తామన్నారు. ఆయన వెళ్ళి ద్వారకా తిరుమల, అన్నవరం, ద్రాక్షారామం ప్రసిద్ధ దేవాలయాలను కలుపుతూ టెంపుల్ టూరిజం సర్క్యూట్ ఏర్పాటు చేస్తామని అన్నారు.